వెల్కమ్ టు మామ్స్ కిచెన్ పొద్దున్న లేచేసరికి టిఫిన్ కోసం వెతుక్కుంటాం దోశలు ఇడ్లీలు పూరీలు చపాతీలు ఉప్మాలు పొంగలు బోల్డన్ చేస్తాం అయితే ఈ దోశలకి పిండి ఎలా చేస్తే మెత్తగా వస్తాయి లేదా ఇడ్లీ పిండి ఎలా చేస్తే మెత్తగా వస్తాయి ఎప్పుడూ డౌట్ ఉంటూనే ఉంటుందండి కొంతమంది అలవాటుగా చేసేస్తారు వాళ్ళకి మనమేం ఏం చెప్పేదేం లేదు వాళ్ళకి చెప్పక్కర్లేదు ఒక ఎవరో మీరు చెప్పినట్టు చేస్తే నాకు బాగా కుదరలేదని కూడా చెప్పారు నేను చెప్పినట్టు ఎందుకు చేయాలి మీకు చేత వస్తే మీకు చేత వచ్చినట్టు చేసుకోండి చేత కాని వాళ్ళు ఎవరికైతే దాని మీద అనుమానం ఉంటుందో వాళ్ళు సరిగ్గా కుదరని వాళ్ళు చూడడం కోసం ఒక ప్రత్యేకమైన వీడియో చేయబోతున్నాం ఇవాళ దోస పిండి మెత్తగా రుచికరంగా వచ్చేలాగా ఎలా రుబ్బాలి ఏం చేయాలి నా ఛాయిస్ అయితే ఎప్పుడూ దోశలు ఇడ్లీలకి మినపప్పు పొట్టుదేనండి అయితే ఈ పొట్టు మినపప్పు కడగటం భలే కష్టం చాలా కష్టం అనుకుంటారు నాకేం లేదు నేను రెగ్యులర్గా చేస్తాను ఈ పని హాయిగా ఉంటుంది ఎక్కువ రుచిగా ఉంటుంది కూడా పొట్టు మినపప్పు కనుక మనం దోశలకి వేసుకునేటట్టయితే ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసుల బియ్యం ఈ బియ్యానికి కొత్త బియ్యం అయితే బాగుంటుంది లేదా మనకి ఇప్పుడు రేషన్ బియ్యం దొరుకుతాయి ఎక్కడైనా అవకాశం ఉంటే ఇలా కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి ఇది కనుక అయితే ఇందులో ఇంకా ఏ ప్లస్ లేవు మినపప్పు పొట్టుపప్పు అయితే కనుక ఒకవేళ పొట్టుపప్పు కాదు మనం గుండు పప్పుతోటి మినప గుళ్ళు లేదా మినపప్పుతో చేసేటట్లయితే ఒకటికి రెండే ఒక మినపప్పు రెండు బియ్యమే దాంతోపాటు ఒక స్పూన్ మెంతులు ఒక రెండు మూడు స్పూన్ల అటుకులు వేసి రుబ్బుకోవాలి మెంతులేమో బియ్యంతో పాటు నానబెట్టాలి అటుకులేమో రుబ్బేటప్పుడు రుబ్బేసుకోవాలి అప్పుడు కొంచెం మెత్తగాను కావాలంటే లేదా క్రంచిగాను మనకి ఎట్లా కావాలంటే అలా వస్తుందన్నమాట పొట్టు మినపప్పుకైతే ఇంకేం లేదు డైరెక్ట్గా వేయటమే అయితే ఈ పొట్టుపప్పుతో చాలామంది నేను చూస్తానండి పట్టుపప్పు ఎక్కువ పొట్టు తీయకూడదు ఇందులో బోలెంత హెల్త్ ఇవి బెనిఫిట్స్ ఉంటాయని భావిస్తారు కానీ కాదండి పురాతన కాలం నుంచి మినపప్పు పొట్టుతో సహా తిట్టే చెవుడు వస్తుందని చెప్పేవాళ్ళు దీనికి కలిగిన ఆరోగ్య కారణం అంటే మెడి మెడికల్గా దానికి నేను చెప్పలేను కానీ పొట్టుపప్పు ఎక్కువ తొందరగా చెముడు వచ్చిన వాళ్ళకి మినపకాయలు తినే అలవాటు ఉందని చెప్పేవాళ్ళు ఊళ్ళల్లో కాబట్టి మనం దోశలకు కానీ ఇడ్లీలకు కానీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పొట్టు తీసేయాలి ఫిఫ్టీన్ పర్సెంటే ఉంచుకోవాలి అక్కడ ఒక ఇరవై బదులకి ఓ ముప్పై బదలికి కాస్త పొట్టు ఉండాలి అంతే అనమాట అదే మనం గారెలు చేసుకుంటామనుకోండి సెవెంటీ పర్సెంట్ తీయాలి వేగిపోతుంది కాబట్టి నూనెలో సో అసలు ముందు మినపప్పు నానబెట్టడం ఎట్లా దాన్ని పొట్టు తీయటం ఎట్లా చూద్దాం దాని తర్వాత దోశపిండి సంగతి ఆలోచిద్దాం మినపప్పు పొట్టుదైతే కనుక మినిమం ఫైవ్ అవర్స్ నానితేనే పొట్టు చక్కగా బయటకు వస్తుందండి ఐదు గంటలు నా నానబెట్టిన మినపప్పు ఉంది తీసి చూపిస్తాను ఒకవేళ మినపప్పు తొందరగా నానిపోవాలి మనకు చాలా అర్జెంట్ ఉంటే వినపట్ల కాడలు ఏదైనా ఇందులో పడేశామంటే కొంచెం తొందరగా నానిపోతుందని చెప్తారు దీనికి ఏంటంటే రన్నింగ్ వాటరు మా చిన్నప్పుడు ఉండేది కాదండి ఇలా బకెట్లలోనూ టబ్బుల్లోనూ తర్వాత తొట్టెల్లోనూ వాళ్ళం కొట్టే పంపులు నూతూ నూయి ఉండేవి కదా చేతలు బావిలు బావిలోంచి చేదుకునేవాళ్ళం అప్పుడు ఒక ఈజీ మెథడ్లో చేసేవాళ్ళం ఇప్పుడేమింది మనం రన్నింగ్ వాటర్ ఉంది సింక్లో నీళ్ళు వస్తుంటాయి వాష్ బేసిన్లో కిచెన్లో అందులో నీళ్ళు పట్టి పోసేసి మొత్తాన్ని పొట్టు బయటికి తీసేస్తాం ఆటే నీళ్ళు వాడకుండా తీసే విధానం అనమాట ఇది అలాగే చేసేయాలి దీన్ని పప్పుని నానబెట్టేటప్పుడే ఒక నాలుగైదు సార్లు కడిగేసేయాలి కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఈ నీళ్ళని అటు ఇటు మారుస్తూ తీయచ్చు ఇది ఒక పద్ధతి ఇందులో రెండు మూడు విధానాలు ఉన్నాయి చెప్తాను అది కూడా ఇదేంటంటే కొంచెం పల్లెటూరి పండ్లు కాస్త ఓపికమంతల పనులు కూడా ఈ పని అంతా ఎవరు చేస్తారు అంటే ఓకే బట్ దీని రుచి మాత్రం ఈ గుండుపప్పుకి రాదు చూడండి ఇట్లా ఇట్లా ఇలా కదుపుతుంటే వచ్చేస్తుంది ఇది పొట్టు తేలిగ్గా ఉంటుంది కదా కాబట్టి వచ్చేస్తుంది ఒకవేళ ఇలా కాదు మనం ఇంకో రకంగా చేయాలంటే ఇందులో ఏం దీనికి ఏంటంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకుని నీళ్లు పైదాకా పోసుకోవాలి పోసుకొని పైన చేయి తిప్పితే మనకి పొట్టు వచ్చేస్తుంది చూడండి ఇట్లా నాకు దీనికంటే ఆ పని స్పీడ్గా అవుతుంది అనిపిస్తుంది గిన్నె లోతు లేదనుకోండి రాదు గిన్నె ఎక్కువ లోతుగా ఉండాలన్నమాట మధ్య మధ్యలో ఒకసారి పప్పుని బాగా ఇలా నలిపితే పట్టు అక్కడక్కడ పట్టుకుని ఉంటుంది కదా ఆ ఇది వచ్చేస్తుంది అనమాట కొంచెం పెద్ద గిన్నె తీసుకోవటం ఏగో దీన్ని ఇలా తిప్పటమే తిప్పుతూ ఉంటే చక్కగా పొట్టంతా పైకి వచ్చేస్తుంది ఒక్క ప తెల్లగింజ కూడా రాకుండా తీసుకోవచ్చు ఇదొక మెథడు ఇందాక చూపించింది ఓ మెథడు ఇది ఈజీ అండి చూడండి త కనపడుతుంది సులువుగా ఇవి వంచేటప్పుడు దబేల్మని చేయకూడదు అనమాట కొంచెం నిదానంగా చేయలేదు కనిపిస్తుంది చూడండి ఈ పొట్ట అలాగా తీసేసేయాలి మళ్ళీ ఈ నీళ్ళని వెనక్కి పోయాలి ఇది పొట్టంతా ఎయిటీ పర్సెంట్ వచ్చేసాక అప్పుడు మంచినీళ్ళు పోసి రెండు మూడు సార్లు కడిగేస్తే సన్నటి రద్దు ఉంటుంది అది బయటకు వచ్చేస్తుంది మధ్యలో ఒకటో రెండో తెల్లబద్దలు వస్తే వీటిని పడేయకుండా అంటే బతికించకూడదన్నమాట మినపప్పు ఒక్క గింజ పారేసిన ముత్యం పారేసినట్టే ముత్యాలు పారేసుకుంటామా పారేయం అట్లాగే ఈ మినబద్దలు కూడా పారేసుకోకూడదు ఓ నాలుగైదు సార్లు చేస్తే ఈ పని మనకి చాతొస్తుంది పొట్టు తీసేసిన మినపప్పు చూడండి ఇంత మాత్రం పొట్టు ఉండొచ్చు ఇంతకంటే ఎక్కువ ఉంచకూడదు దీన్ని రుబ్బేసి ఒక గిన్నెలో పోసుకోవటం తర్వాత బియ్యాన్ని రెండు గ్లాసులు నానబెట్టాం కదా బియ్యం కూడా నానబెట్టి నానబెట్టిన బియ్యాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేయండి ఒకవేళ మన దగ్గర వెడ్ గ్రైండర్ ఉంటే అవి కూడా రెండు విడివిడిగా చేస్తే ఎక్కువ స్మూత్గా వస్తాయి కాదు మన గ్రైండర్ మంచి బలమైందైతే మొత్తం కలిపి ఎత్తిపోసేయండి పది నిమిషాలు పదిహేను నిమిషాల పాటు వెడ్ గ్రైండర్లో కనుక రుబ్బితే స్మూత్ పేస్ట్ వస్తుంది ఇదేంటంటే ఎప్పుడైనా సరే తీగానే ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బగానే కనుక వేసుకుంటే చప్పగా మందంగా వస్తాయి అయితే అట్లనే వాళ్ళు పాత రోజుల్లో దాన్ని బెల్లంతో నలుచుకొని తింటే జబ్బు చేయదని చెప్తారు నిలవు పెట్టేసరికల్లా మనకి దోశ అయిపోతుంది అది ఒక రోజు అంతా ఒక పూట అంతా ఫర్మెంట్ చేసాం పొద్దున్న రుబ్బేయమనుకోండి సాయంత్రం దాకా ఎండవేళ మనం చక్కగా గిన్నె మూతపెట్టి హార వంటింట్లోనో డైనింగ్ టేబుల్ మీద వదిలిపెట్టేసి సాయంత్రానికి బొర్రబుర్ర పొంగిపోతుంది ఫర్మెంట్ అవుతుంది కదా పప్పు బియ్యం కలిసి ఫర్మెంట్ అవుతుంది ఈవినింగ్కి సాయంకాలం తినచ్చు కానీ రెండో రోజుకి దాంట్లో పెరిగేటువంటి బీకాంప్లెక్స్తో పాటుగా అనారోగ్యం కూడా ఉంటుంది అట్టు ఆరు నెలల రోగాన్ని బయటేస్తుంటారు అరిసెను కూడా అలాగే చెప్తారు ఫ్రెష్ అట్లయితే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి చక్కగా పెట్టేసేయచ్చు చప్పగా ఉంటాయి ఏదైనా కారపచ్చలు దాల్చుకోవచ్చు లేకపోతే బెల్లపాకం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది రుబ్బేయడము కొన్ని గంటలైనా ఫర్మెంట్ చేస్తే దోశలు స్మూత్గా వస్తాయి అట్టుగా తినాలంటే నేను చెప్పినట్టే రుబ్బేద్దా మినపప్పు బియ్యము విడివిడిగా గ్రైండ్ చేసి మళ్ళీ రెండింటిని కలిపి ఇంకోసారి గ్రైండ్ చేస్తే బ్లెండింగ్ బాగుంటుందండి బాగా కలిసిపోతుంది ఈ కన్సిస్టెన్సీలో తీసేస్తే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి మీరు ఇనప్పనం మీద వేసుకోవచ్చు లేకపోతే మన నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకోవచ్చు నా ఓటైతే ఎప్పుడు కూడా ఐరన్ ప్యానే సరిపడా మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి ఒకవేళ ఇంట్లో బీపీ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సైందవ లవణాన్ని వాడుకోండి మనకి పింక్ సాల్ట్ హిమాలయన్ పింక్ సాల్ట్ అని దొరుకుతుంది కదా అది వాడండి చక్కగా ఉంటుంది దోస పిండి చూడండి ఇలా ఉంది ఇట్లా ఇదైతే మీకు దేని మీదకైనా స్ప్రెడ్ అవుతుంది ఇందాకే చెప్పుకున్నాం కదా మనం ఫ్రెష్ పిండితో వేసుకుంటే జబ్బు చేయదు కొంచెం రుచి తక్కువ ఖచ్చితంగా ఉంటుందండి ఆరోగ్యవంతమైనవి ఏవి చాలా విషయాలు రుచిగా ఉండవు పర్వాలేదు దీంట్లోకి సరిపడా రుచిగా ఉండేది ఏదైనా చూసుకుని మనం కాంబినేషన్ చేసుకుంటే సరిపోతుంది దోశలు వేసుకుందామా దోశలకి రెండు మూడు బేసిక్ థింగ్స్ ఉంటాయండి పెనం ఇనపెనం కావాలి మందంగా ఉండాలి లేదా నాన్ స్టిక్ అయినా వేసుకోవచ్చు పెనం మీద ఖచ్చితంగా కొంచెం నూనె రాయటం ఇది రాలేదనుకోండి ఫస్ట్ టైము ఏం కంగారు ఏం లేదు దీనికి ఏం చేయాలి కొంచెం ఆయిల్ రాయటం తర్వాత ఒక ఆలు కానీ ఉల్లిపాయ కానీ లేకపోతే సొరకాయ తాలూకు ముచిక అరటికాయ తాలూకు హాఫ్ కట్ చేసి ఆ ముచికైనా వాడుకోవచ్చు దీనివల్ల ఏమవుతుందంటే ఇది కొంచెం నాన్ స్టిక్ లాగా అవుతుంది అనమాట అతుక్కోకుండా వస్తుంది ఒకసారి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి ఎవ్రీ టైము దోశని హై ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి ఫ్లేమ్ లో ఉంటే అతుక్కుపోతుంది ఈజీగా రాదు ఒకసారి దీన్ని నాన్ స్టిక్ చేయడం అప్పుడు మనకు కావలసిన షేప్లో సైజులో వేసేసుకోవటమే ఇంత పిండి వేస్తే రాదు మీరు ఇది అడగద్దు నన్ను ఒక ఒక్క గరిటే వేసుకోవాలి రెండో గరిటె వేయకూడదు ఇది చకముకలాగా వచ్చింది చూసుకోండి కావాలంటే ఇది ఫ్రెష్ పిండి కదా దాంతో ఇలాంటి షేప్ వస్తుంది పిండిని కనుక ఫర్మెంట్ చేస్తే మనం బజార్లో తినే దోశలాగానే వచ్చేస్తుంది ఇదైతే చిన్నపిల్లలు కూడా పెట్టేయచ్చు ఆ ఎక్కువ నూనె ఇయకుండా చేస్తే సరిపోతుంది రెండో వైపు తొందరగా కాలిపోతుంది ఇలా ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు నిలవబెట్టిన పిండి అంటే ఫర్మెంట్ అయిన పిండి అయితే చాలా స్మూత్గా బాగా క్రిస్పీగా క్రంచిగా కూడా వస్తుంది మెత్తగా కావాలంటే ఫ్రెష్ దోశలు వేసేసుకోవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీ మామ్స్ కిచెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి